నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకల సందర్భంగా బోయినపల్లిలోని చంద్రబోస్ విగ్రహానికి బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ఘనంగా నివాళులర్పించారు. మరి అదేవిధంగా స్వామి వివేకానంద అసోసియేషన్ ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్ హాజరై రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈటెల రాజేందర్ మాట్లాడుతూ బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా భారత స్వాతంత్ర పోరాటంలో కీలక పాత్ర పోషించిన జాతీయవాద నాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని ఆయన సేవలను కొనియాడారు. జంపన ప్రతాప్ మాట్లాడుతూ ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సైన్యాన్ని స్థాపించి బ్రిటిష్ ప్రభుత్వానికి చుక్కలు చూపించి ఆంగ్లేయుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన వీరుడు యువతకు మార్గదర్శి అని ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ తమ సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. రక్తదాతలకు బీబీఆర్ హాస్పిటల్ వారు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆనంద్ బాబు, జైపాల్, రాకేష్, ఓం ప్రకాష్, వెంకట్చారి, పిట్ల నాగేష్, సిరాజ్, వరప్రసాద్, పవన్, ముఖేష్ యాదవ్, నాగయ్య, శ్రీనివాస్, రాజు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ పేరు పేరున అందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ, మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి స్లోగన్ ఉండే, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు దేశ దేశ స్వాతంత్రం ఇస్తానని. ఆ ఉద్దేశంతో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. అందరు మిత్రులు శ్రేయోభిలాషులు వచ్చి కూడా తమ తమ సొంత సాయంగా బ్లడ్ డొనేషన్ ఇచ్చారు. అందులో మనం అనుకున్నది ఏంటంటే యాభై నుంచి అరవై యూనిట్లు అనుకున్నాం, బట్ ముప్పై ఐదు నుంచి నలభై యూనిట్లు వచ్చింది. అయినా ఇచ్చిన దాతలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎంపీ అయిన ఈటెల రాజేందర్ గారికి, మరియు స్థానిక మాజీ బోర్డు మెంబర్లు పాండు యాదవ్ గారికి, మహేశ్వర్ రెడ్డి గారికి, మరియు మా పానుక మల్లికార్జున్ గారికి, మా మిత్రుడు మార్కెట్ చైర్మన్ ఆనంద్ బాబు గారికి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా సంస్థ ఎల్లవెల్లలా ముందుకెళ్తుందంటే వీళ్ళందరి సహకారం ఉన్నది. ప్రత్యేకంగా జంపన ప్రతాప్ గారి సహకారం కూడా ఉన్నది. మా సంస్థ స్థాపించి తొంభై ఐదు నుంచి స్థాపించి ఇప్పటి వరకు అహర్నిశలు చేస్తూ చలివేంద్రం కానీ, స్వింగ్ సెంటర్ కానీ, వికలాంగులకు wheel chair distribution, blood donation camp, ఇలా ముగ్గుల పోటీలు ప్రతి ఏడాది చేసుకుంటున్నాం, జరుపుకుంటున్నాం. వీళ్ళందరి సహకారంతో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై భారత్.